సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజీలో ఈ అన్ని విభాగాలు, అన్ని వసతులు ప్రత్యేకంగా అమర్చబడి ఉన్నాయి. మరి సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్ తరఫున హ్యాపీ ఇంటర్నేషనల్ డెంటిస్ట్ డే. ఓకేనా?
I'm Dr. Anuradha, working at St. Joseph Dental College. I have around 20 years of experience here. So,
okay ma'am, dental విభాగంలో చాలా రకాల విభాగాలు ఉంటాయి. అందులో మీకు ఇష్టమైన విభాగం ఏంటి? వాటి ప్రత్యేకతలు ఏంటి ma'am?
So I have done MDS and PhD in oral pathology. So my favorite subject is oral pathology. So ఇక్కడ మేమేం చేస్తామంటే పేషెంట్స్ దగ్గర క్యాన్సర్ పేషెంట్స్ కానీ వేరే ఏమన్నా ఓరల్ లీషన్స్ ఉంటే కనుక వాళ్ళ దగ్గర నుంచి బయాప్సీ తీసుకుని మాకు సబ్మిట్ చేస్తారు. దాన్ని స్టడీ చేసి డయాగ్నోసిస్ ఇస్తాము. సో ఫర్దర్ ట్రీట్మెంట్ వేరే డిపార్ట్మెంట్స్లో జరుగుతాయి.
ఓకే మ్యామ్, చాలా కోర్సెస్ ఉంటాయి అండ్ చాలా ఉంటాయి కదా రంగాలు, బట్ మీరు స్పెసిఫిక్గా ఇదే ఎందుకు ఎంచుకున్నారు?
సో యాక్చువల్లీ కౌన్సిలింగ్లో ఇది వచ్చింది. So I joined it.
నేను ఇక్కడ 23 ఇయర్స్ నుంచి సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజీలో వర్క్ చేస్తున్నాను యాజ్ ఎ సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీగా. అండ్ ఆర్థోడాంటిక్స్ డిపార్ట్మెంట్కి హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా లీడ్ చేస్తున్నాను. ఇక్కడ మా సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజీలో 7 విభాగాలు ఉంటాయి. ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు ఫస్ట్ డిపార్ట్మెంట్ వచ్చి పళ్ళు కట్టడం అనేది డిపార్ట్మెంట్. ముసలి వాళ్ళకిను ఫిక్స్డ్ బ్రిడ్జెస్ లాగా కృత్రిమ దంతాలు అమర్చడానికి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. అలానే రెండో డిపార్ట్మెంట్ వచ్చి పిప్పి పళ్ళు అయినప్పుడు మనం అది పన్ను తీయకుండా దాన్ని రూట్ కెనాల్ విభాగంతో సరి చేసుకోవటానికి వీలవుతుంది. మూడోది వచ్చి సర్జరీ డిపార్ట్మెంట్. సర్జరీ అంటే ఏమైనా బాగా పాడైపోయిన పళ్ళకి దవడ ఎముక సర్జరీస్ చేయడానికి, ఏమన్నా క్యాన్సర్ కణాలు ఉన్నా అవి తొలగించడానికి సర్జరీ డిపార్ట్మెంట్ ఉంది. అలాగే నాలుగో డిపార్ట్మెంట్ వచ్చి ఎత్తుపళ్ళు వంకర పళ్ళు సరిచే డిపార్ట్మెంట్. ఎలాగంటే చిన్నపిల్లల్లో బాగా ఎత్తుపళ్ళు వంకర పళ్ళు సందులు వచ్చి ఉంటాయి. దానివల్ల ఏంటంటే క్లిప్స్ వేసుకుంటే మన ముఖ వర్చస్సు పూర్తిగా మారిపోతుంది. ఐదోది వచ్చి చిన్నపిల్లల డిపార్ట్మెంట్. చిన్నపిల్లలు అంటే చిన్నప్పుడు మనకి పిప్పళ్ళు అలా వస్తాయి కదా, అవన్నీ చిన్నప్పుడే దాన్ని నివారించడానికి వీలవుతుంది అన్నమాట. ఇంకోటేమో చిగుళ్ళు వ్యాధి డిపార్ట్మెంట్ ఉంటుంది. అదేంటంటే చిగుళ్ళు వ్యాధిని చిగుళ్ళ నుంచి రక్తం కారటం, పాసి పెట్టడం, బాగా పస్ అది ఫామ్ అయిపోవటం, సరిగ్గా బ్రషింగ్ అది చేసుకోకపోవటం వల్ల, ఓరల్ హైజీన్ సరిగ్గా మెయింటైన్ చేయకపోవటం వల్ల అది చిగుళ్ళు వ్యాధి వస్తుందన్నమాట. దానికి మనం ఆ డిపార్ట్మెంట్లో మనం చిగుళ్ళు వ్యాధికి నివారణ పొందుతాం అన్నమాట. ఇవన్నీ ఈ మన దంత వైద్య కళాశాలలో అన్ని స్పెషాలిటీసు అమల్లో ఉన్నాయి ఇప్పుడు.
సో కౌన్సిలింగ్లో ఈ బ్రాంచ్ వచ్చింది. So I joined it, but దాని తర్వాత దీని మీద ఇంట్రెస్ట్ పెరిగింది and I continue to do post graduation as well as PhD in the same profession.
ఇవాళ ఇంటర్నేషనల్ డెంటల్ డే సందర్భంగా ఎందుకు మెయిన్గా అసలు ఈ రోజు ఎందుకని చేసుకోవాలి? చాలా డేస్ ఉంటాయి కదా, స్పెసిఫిక్గా why only this day?
So every profession it needs one day. ఆ ప్రొఫెషన్ని సెలబ్రేట్ చేసుకోవటానికి ఒక రోజు అంటూ అలాట్ చేస్తారు. సో యాజ్ డెంటిస్ట్ మాకు ఈ మార్చ్ 6 అనేది డెంటిస్ట్ డే లాగా every year we celebrate it. So వివిధ విధ రకాలుగా ఇది సెలబ్రేట్ చేస్తారు. సో కొందరేమో వేరే క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తారు అది. సో ఈ ఇయర్ మా కాలేజ్లో we tried to build up the infrastructure of the college for betterment of the students as well as for the patients. So అదొక స్టెప్ ఫార్వర్డ్ తీసుకున్నాం. రెండోది ఏంటంటే we are organizing dental health గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేస్తున్నాం. So today evening also we have a program.
Okay, dental day యొక్క ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఏమిటి ma'am?
So just a recognition that we are dentist. మా సిగ్నిఫికెన్స్, మా ట్రీట్మెంట్స్ వల్ల పేషెంట్స్కి ఏం బెనిఫిట్స్, సో దాన్ని హైలైట్ చేస్తానికి ఈరోజు సెలబ్రేట్ చేస్తాం.
ఇంకా ఇవి కాకుండా ఏమైనా ప్రత్యేక కార్యక్రమాలు అనేవి చేపడుతున్నారా మ్యామ్?
అది 2 ప్రోగ్రామ్స్, ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేస్తున్నాం, రెండేమో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. సో ఈ డెంటిస్ట్ డే సందర్భంగా. అది కాకుండా Madam చెప్తారు various other programs which we are organizing in the college.
As a senior doctor ఇప్పుడు రాబోయే ఫ్యూచర్ జూనియర్ డాక్టర్స్కి ఏమైనా సలహా ఇవ్వదలుచుకున్నారా ma'am?
So it is a very good profession and BDS అవ్వగానే మనం క్లినిక్ సెట్ చేసుకున్నా సరే we get the basic income to run the house as well as the clinic. So everybody who are interested can opt for this.
Me best అంటే ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో మీ బెస్ట్ మూమెంట్ ఏమైనా ఉందా ma'am as a senior doctor డెంటిస్ట్గా?
So actually every moment when we bring out of, when we take up a case and we are successful, it is the best moment. And as far as our profession, our department is related, whenever a patient is diagnosed with cancer and he gets cured and after 6 months he comes and tells that he is happy, we are happy.
మా MTV ప్రేక్షకుల నుండి, మా నుండి కూడా మీకు ఇంటర్నేషనల్ డెంటిస్ట్ డే శుభాకాంక్షలు ma'am.
Thank you. I wish all my colleagues and our students an happy Dentist Day.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పావన సంధ్య. నేను head of the department of public health dentistry, అంటే ప్రజా ఆరోగ్య దంత వైద్య విభాగంకి నేను ఒక హెడ్ ఆఫ్ the department. ఇక్కడ సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్ అనేది దుగ్గిరాలలోని ఏలూరు పక్కన ఉన్న దుగ్గిరాలలో ఉంటుంది. దగ్గర ఏలూరు నుంచి ఇటు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ ఇక్కడ ప్రతిదీ కూడా అందుబాటులో, ఇక్కడ అన్ని నాణ్యమైన దంత వైద్యం అందుబాటులో అందరికీ ఇక్కడ లభిస్తుంది. అంటే ఎటువంటి సోషియో ఎకనామిక్ క్లాస్ అయినా కూడా, గొప్ప వాళ్ళకైనా పేదవాళ్ళకైనా ఇక్కడ నాణ్యమైన దంత వైద్యం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే మీకు పంటి నొప్పి వచ్చిందా, మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. You can just contact, you can come to dental college, Saint Joseph Dental College, Duggirala. ఇక్కడ మీరు చాలా కాన్ఫిడెంట్గా ట్రీట్మెంట్స్ అన్నీ చేయించుకోవచ్చు. చాలా ఎక్స్పర్ట్స్ ఉన్నారు ఇక్కడ. సో ఏదైనా ప్రాబ్లం ఏదైనా అరైజ్ అయినప్పుడు ఇక్కడికి దయచేసి ఒకసారి వచ్చి చూసుకుని అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అంటే ట్రీట్మెంట్స్ అన్నీ చేయించుకోండి. తర్వాత ఈరోజు national dentist day, national dentist day March 6th. So ఇది మా డెంటిస్ట్లకు ఒక గుర్తింపు తీసుకొచ్చిన ఒక డే అన్నమాట. సో మా ప్రొఫెషన్ని మేము అసలు ఏంటి డెంటిస్ట్ అనేది ఈరోజు మేము ఒకసారి గుర్తు చేసుకుని, and we are happy that we are dentist.
First of all. And ఇంకొకటి చిన్నది ఒకటి ఉంటుందండి, నోటి ఆరోగ్యం బాగుంటేనే మన ఓరల్ హెల్త్ బాగుంటేనే కూడా మొత్తం మన బాడీ అంతా బాగుంటుంది. నోటి ఆరోగ్యం సరిగ్గా లేకపోతే దానివల్ల రకరకాల వ్యాధులు అనేవి మనకి సంక్రమిస్తాయి. మనకి పళ్ళు సరిగ్గా ఉంటేనే మనం ఏదైనా నమలగలడము, నమలచ్చు, దాన్ని తినచ్చు. ఫుడ్ అనేది ఫస్ట్ మనం తినాలి, ఎంజాయ్ చేయాలి. అండ్ నవ్వడానికి కూడా మనకి పళ్ళు చాలా హెల్ప్ చేస్తాయి. సరే సరే సరే, టీత్ అన్నీ సరిగ్గా సక్రమమైన దీంట్లో ఉంటే మనకి స్మైల్ అనేది చాలా బాగుంటుంది. దానివల్ల మనకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది ఎదుటి వాళ్ళతో మాట్లాడాలన్నా కూడా. సో పళ్ళు అనేవి చాలా ఇంపార్టెంట్. పళ్ళే కదా అని అందరూ అనుకుంటారండి, it's wrong notion actually. పళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్, because ఆ పళ్ళ వల్లే మన అవుటర్ స్ట్రక్చర్ కూడా అంతా డెవలప్ అవుతుంది, అది ఎలా ఉంది అనేది కూడా. సో పిల్లలకి ఎవరికైనా సరే పాల పళ్ళు పుచ్చి ఉంటే కనుక వాటిని దయచేసి అలా వదిలేయకండి. పాల పళ్ళే కదా ఊడిపోతాయి అనుకోకండి. వాటి ప్లేస్లో వచ్చే శాశ్వత దంతాలకి ట్రీట్మెంట్ అనేది అప్పుడు తీసుకోవడం కాదు, ఆ స్టేజ్ నుంచే మనము ప్రివెన్షన్ తీసుకుంటూ వస్తే కనుక డెఫినెట్గా మనము పెద్ద అయ్యేసరికి వాళ్ళకి ముఖం అంతా కూడా చెయ్యి దవడ అవన్నీ సరిగ్గా ఫామ్ అవుతాయి. చాలామంది చదువుకున్న వాళ్ళకు కూడా అవగాహన సరిగ్గా ఉండట్లేదు. మేము చాలా క్యాంప్స్ అవి కండక్ట్ చేస్తూ ఉంటాం. స్పెషల్గా మేము పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్, మాది పబ్లిక్ హెల్త్ డెంటిస్ట్రీ. సో మేము రెగ్యులర్గా క్యాంప్స్ కండక్ట్ చేస్తాము. తర్వాత నోటి ఆరోగ్యం గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తాము. తర్వాత వరల్డ్ ఎయిడ్స్ డే చేస్తాము, World Diabetic Day, we do lot of programs. ఒకటి కాదండి, అరౌండ్ 10 to 15 days మేము ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తాము టు బ్రింగ్ అవేర్నెస్. అదే కాకుండా ఆర్ఫనేజెస్కి అది వెళ్తాము, అక్కడ ఎడ్యుకేషన్ ఇస్తాము, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్తాము, తర్వాత స్కూల్స్కి వెళ్తాము, కాలేజెస్కి వెళ్తాము. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా చాలా పకడ్బందీగా చాలా సక్రమైన పద్ధతిలో చేస్తాము. ఎవరికైనా సరే మీకు ఏదో ఎక్కడైనా మీ ఇన్స్టిట్యూట్లో కానీ ఎక్కడైనా సరే మీకు ఒక డెంటల్ క్యాంప్ కావాలంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. ఈ విధంగా ఈ డే సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తుందంటే జనరల్ పబ్లిక్కి మీకు ఎవరికైనా కూడా క్యాంప్స్ కావాలి అంటే please do contact Saint Joseph Dental College and phone numbers వీళ్ళకి ఇస్తాము, జస్ట్ డిస్ప్లే చేయండి. ఓకే, ఈరోజు డెంటిస్ట్ డే సందర్భంగా నా కొలీగ్స్కి, ఇక్కడున్న మా ప్రిన్సిపల్ సార్కి, తర్వాత వైస్ ప్రిన్సిపల్స్కి, హెచ్ఓడీస్కి, టీచింగ్ స్టాఫ్కి అందరికీ కూడా happy Dentist Day, and I wish all the best for all the dentist whoever is practicing in their life, and for my dear students and interns also. Happy Dentist Day to all of you. Thank you.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.